మేడం, మా పార్వతీపురం జిల్లాలో మన్యం దగ్గర ఒక రామారావు అనే ప్రజాశక్తి విలేకరి పైన ఒక రాజకీయ నాయకుడు వేణుగోపాల్ అని దాడి చేయడం చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాం, ఖండిస్తున్నాం మేడం. మా విలేకరులకు రక్షణ కల్పించాలని మీ తరఫున కోరుకుంటున్నాం. నమస్తే.
అది
ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మన్యం రామారావుకు రక్షణ కల్పించాలి. మన్యం రామారావుకు రక్షణ కల్పించాలి. మన్యం రామారావుపై దాడి చేసిన వారు వేణుగోపాల్ నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలి. మన్యం రామారావుపై దాడి చేసిన అవునా?
జోరు గారండి.
మన్యం రామారావుపై దాడి చేసిన వేణుగోపాల్ నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలి. మన్యం రామారావుపై దాడి చేసిన వేణుగోపాల్ నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలి. రామారావు కుటుంబానికి రక్షణ కల్పించాలి. రామారావు కుటుంబానికి రక్షణ కల్పించాలి. జర్నలిస్టులకి రక్షణ కల్పించాలి. జర్నలిస్టులకి రక్షణ కల్పించాలి. సుప్రీంకోర్టు ఆదేశాలను వెంటనే అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను వెంటనే అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను వెంటనే.
వ్యాప్తంగా జర్నలిస్టుల సంఘం మన్యంలో జర్నలిస్టు ప్రజాశక్తి రామారావు పైన రాజకీయ నాయక దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ యొక్క దాడిని ప్రజాస్వామ్య వాక్ స్వతంత్రం పైన, వాక్ భావ స్వతంత్రం పైన దాడి అని మేము ఆ యొక్క రాజకీయ నాయకుడిని మేము భ్రష్టు పెట్టిన రాజకీయ నాయకుడిగా మేము పిలువనిస్తున్నాము, పిలుపునిస్తున్నాము. ఇలాంటి భ్రష్టు పెట్టిన రాజకీయ నాయకుల్ని అసెంబ్లీకి, పార్లమెంట్లోకి రానియకూడదని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి భ్రష్టు పెట్టిన నాయకుడు ఈరోజైతే జర్నలిస్టు పైనే దాడి చేసిన వాడు రేపు రాజకీయంగా ఎదిగితే ప్రజలపైన ఎందుకు దాడి చేయడని మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి రాజకీయ నాయకుడిని భారత సుప్రీంకోర్టు మరియు హైకోర్టు కూడా అక్కడ అందించిన ఆ యొక్క రాజ్యాంగ పవర్ని ఉపయోగించి రాజకీయంగా ఇతన్ని పూర్తిగా అనర్హుడిగా చెప్పాలని కూడా మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా పలమనేరు నుంచి జర్నలిస్టుల సంఘం తరఫున టి మునిరత్నం, జర్నలిస్టు.
సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! జర్నలిస్టులకు రక్షణ! విలేకరులకు రక్షణ! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! జర్నలిస్టులకు రక్షణ!
మన్నెం రామారావుకి రక్షణ! మన్నెం రామారావుకి రక్షణ! మన్నెం రామారావుకి రక్షణ! మన్నెం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే! మన్నెం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే! మన్నెం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే! మన్నెం రామారావుకి రక్షణ! మన్నెం రామారావు కుటుంబానికి రక్షణ! మన్నెం రామారావు కుటుంబానికి రక్షణ! మన్నెం రామారావుకి రక్షణ! మన్నెం రామారావుకి రక్షణ! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! రామారావుకి రక్షణ! రామారావుకి రక్షణ! రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే! మన్నెం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే! జర్నలిస్టులకి రక్షణ! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! మిత్రులారా, భారతదేశ వ్యాప్తంగా రోజుకి జర్నలిస్టులపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. జర్నలిస్టులు అంటే వేరే విధంగా రౌడీలు, మూకలు అవి వాళ్ళు కాదు. ప్రభుత్వానికి, ప్రజలకి మధ్య వారధులుగా ఉండే ఒక మహత్తరమైన వ్యక్తులు. అలాంటి వ్యక్తులపైన ఈరోజు వాళ్ళకి రక్షణ రాకుండా విపరీతమైన దాడులు చేస్తున్నారు. ఈ పాలకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాజకీయ పార్టీలు కూడా మేము జర్నలిస్టుల యూనియన్ తరఫున మేము చెప్పదలుచుకుంది ఏమంటే, మీరు చేసే కార్యక్రమాలు, మీరు చేసే చిన్న చితక కార్యక్రమాలు, మంచి కార్యక్రమం కానీ చెడ్డ కార్యక్రమం కానీ ఒక హైలైట్గా రాసి మిమ్మల్ని ఎక్స్పోజ్ చేసి మీరు ప్రజలకి, ప్రపంచానికి, సమాజానికి పరిచయం చేసే వ్యక్తులు మేము. మీరు చేసే కార్యక్రమాలు చిన్న కార్యక్రమం చేస్తే పెద్దగా భూతద్దంలో పెట్టి అల్లి దానికి కల్పితం చేసి వార్తలు రాసి ప్రజలకు చెప్తే ఈరోజు మాకు పైన దాడులు చేస్తారా? మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ రాజకీయ నాయకులు దాడులను వెంటనే అరికట్టాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఆదేశాలు, జర్నలిస్టుల మీద దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సుప్రీంకోర్టు గైడెన్స్ ఉన్నది కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు గైడెన్స్ని అమలుపరిచే విధంగా, అదేవిధంగా మన్నెము రామారావుకి రక్షణ కల్పించాలి. మన్నెము రామారావుపై దాడి చేసిన వేణుగోపాల్ నాయుడుపై వెంటనే కేసు కట్టి అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రోజుకి దాడులను నివారించాలి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జర్నలిస్టులు చట్టాలను పటిష్టం చేసి రక్షణ కల్పించి పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సింది ప్రభుత్వం వారిపై ఉంది కాబట్టి ఈ ప్రభుత్వ, అది ప్రభుత్వ పాలకులే ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఖచ్చితంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. లేకపోతే విధంగా వేణుగోపాల్ నాయుడిని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.